Tamilisai Soundararajan ఈ పేరు వినగానే ఒక తెలియని స్ఫూర్తి, ఉత్సాహం, మాటల ప్రవాహం, సిద్ధాంతాలతో కూడిన ధైర్యం మనకు వెంటనే గుర్తుకొస్తాయి. తెలంగాణ రాష్ట్రానికి రెండవ గవర్నర్గా, కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి కూడా లెఫ్టినెంట్ గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న tamilisai soundararajan ఉన్నత విద్యావంతురాలు మాత్రమే కాకుండా సమకాలీన రాజకీయాల్లో అత్యంత నిజాయితీ, నిబద్ధత కలిగిన రాజకీయ నాయకుల్లో ఒకరిని చెప్పొచ్చు. గవర్నర్ పదవి అనగానే బాగా వయసైపోయి అటు ఇటు కదల్లేని వాళ్లకు మాత్రమే, అది కూడా రిటైర్మెంట్ సమయంలో వారికి ఏదో ఒక గౌరవంగా మాత్రమే ఇస్తారనే భావన నుంచి ప్రజల అభిప్రాయాన్ని పూర్తిగా మార్చేసి గవర్నర్ అంటే ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజలతో కూడా మమేకమవుతూ ఎన్నడూ లేని విధంగా కేవలం కొంతమంది రాజకీయ నాయకులు మాత్రమే వచ్చే రాజ్ భవన్ని ఎంతో మంది పేద మహిళలకు స్టిచ్చింగ్, డిజైనింగ్ వర్క్స్ నేర్పించేందుకు నిలయంగా మార్చి ఆర్థికంగా వారి భవిష్యత్తును మార్చి ప్రజల సమస్యలపై నిరంతరం స్పందిస్తూ ఎంతో నిరాడంబరంగా ఉండే నాయకురాలు tamilisai soundararajan. తనకు రావాల్సిన గుర్తింపు, గౌరవం ఇవ్వని తెలంగాణ ప్రభుత్వంపై ఘాటుగా విమర్శలు చేసిన, ఎవరితోనైనా యుద్ధానికి వెళ్లటం కంటే మంచి జరగటమే ప్రధానమని నమ్మే అసలు సిసలు రాజకీయ నాయకురాలు tamilisai soundararajan. గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న తమిళసై ఇప్పుడు మళ్లీ ఎన్నికల బరిలోకి దిగి సమరానికి సిద్ధమవుతున్నారనే వార్త పొలిటికల్ గా హాట్ టాపిక్ గా మారిన నేపథ్యంలో భారతదేశ చరిత్రలో అత్యంత చురుకైన గవర్నర్లలో ఒకరిగా పేరు తెచ్చుకున్న tamilisai soundararajan జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. tamilisai soundararajan ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుమార్ అనంతన్, కృష్ణకుమారి దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఒకటి జూన్ రెండవ తేదీన తమిళనాడు రాష్ట్రంలో ఉన్న కన్యాకుమారి పట్టణానికి సమీపంలోని నాగర్కోయిల్ అనే గ్రామంలో జన్మించారు. ఆ దంపతులకు మొత్తం ఐదుగురు సంతానం. తమిళసైకి ముగ్గురు సోదరీమణులతో పాటు ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఈమె ఇద్దరు తాతయ్యలు స్వాతంత్ర సమరయోధులు కాగా తండ్రి అనంతన్ కరుడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆయన మొత్తం మూడు సార్లు ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో నాగర్కోయిల్ నుంచి విజయం సాధించారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరులోనూ ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా ఆయన ఓటమి పాలయ్యారు. అంతేకాకుండా తమిళనాడు కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్గా కూడా ఆయన పనిచేశారు. ఆయన మొత్తం నాలుగు సార్లు ఎమ్మెల్యేగా కూడా విజయం సాధించారు. ఇక ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో సొంతగా గాంధీ కామరాజ్ నేషనల్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి అన్నాడీఎంకే పార్టీతో పొత్తు పెట్టుకున్న ఆయన మొత్తం పది స్థానాల్లో తన పార్టీ తరపున పోటీ చేయగా ఆరు స్థానాల్లో ఆ పార్టీ విజయం సాధించింది. చిన్నప్పటి నుంచి తన తండ్రి స్ఫూర్తితో రాజకీయాలంటే ఇష్టాన్ని పెంచుకున్నారు తమిళసై. అదే సమయంలో జాతీయ పదం తప్ప ప్రాంతీయవాదం ఉండకూడదనే భావన ఆమెలో బలంగా నాటుకుపోయింది. అన్నింటికంటే దేశాభివృద్ధి ప్రధానమనిపించింది తమిళసైకి. బాల్యం నుంచే చదువు కంటే కూడా ఎలక్ట్యూషన్స్, డిబేట్స్, పెయింటింగ్ లాంటి కాంపిటీషన్స్ లో విజేతగా నిలిచేవారు. చెన్నైలో ఉన్న యతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్ అనే కాలేజ్లో తన ఇంటర్ పూర్తి చేసిన తమిళసై ఆ తర్వాత మద్రాస్ మెడికల్ యూనివర్సిటీలో తన ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆ తర్వాత డాక్టర్ ఎంజీఆర్ మెడికల్ యూనివర్సిటీలో గైనకాలజీ స్పెషలైజేషన్ చేశారు. ఆ తర్వాత కెనడాలో పలు థెరపీలలో శిక్షణ కూడా పొందారు తమిళసై. దేశంలోనే గొప్ప గైనకాలజిస్టుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. ఆమెకు సొంతంగా చెన్నైలో రెండు క్లినిక్లు ఉండడంతో పాటుగా ఐదు హాస్పిటల్స్ లో విజిటింగ్ డాక్టర్ గా కూడా పనిచేసేవారు. రాజకీయాల్లోకి రాకముందు డాక్టర్ గా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న తమిళసై ఐదు సంవత్సరాల పాటు చెన్నైలో ఉన్న శ్రీ రామచంద్ర మెడికల్ కాలేజ్ లో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా కూడా పనిచేశారు. కాలేజీ రోజుల నుంచే స్టూడెంట్ లీడర్ గా ఉన్న ఆమె ఒకసారి మెడికల్ కన్వెన్షన్ లో భారత మాజీ ప్రధాని వాజ్పేయిని కలవటం జరిగింది. అప్పుడే బీజేపీ జాతీయ పార్టీగా ఎదుగుతూ ఉంది. ఆ సమయంలో వాజ్పేయి నోట అభివృద్ధి అనే పదం తప్ప మరో పదం వినిపించేది కాదు. దాంతో జాతీయ పార్టీ, అందులోనూ అభివృద్ధిని ఆకాంక్షించే నాయకుడు ఉన్న బీజేపీలో చేరాలని నిశ్చయించుకున్నారు తమిళసై. ఆ క్షణమే బీజేపీలో చేరారు. అయితే ఆమె బీజేపీలో చేరిన విషయం సంవత్సర కాలం పాటు కుటుంబ సభ్యులెవ్వరికీ తెలియనివ్వలేదు. ఆ తర్వాత తన కుమార్తె బీజేపీలో చేరారని తెలుసుకున్న ఆమె తండ్రి అనంతన్ ఒక సంవత్సరం పాటు ఆమెతో కనీసం మాట్లాడలేదు. బంధువులందరూ కూడా తండ్రి మంచి స్థానంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కాదని తమిళనాడులో ఏమాత్రం బలం లేని బీజేపీలో చేరటం ఏంటని తమిళసైని ఎగతాళి చేసేవారు. వాటన్నింటినీ సహిస్తూ తన పని తాను చేసుకుంటూ వచ్చారు తమిళసై. ఇక తమిళసై రాజ్ టీవీలో పదేళ్ల పాటు విద్యార్థులకి వేదికలపై అత్యద్భుతంగా ప్రసంగించే ప్రోగ్రామ్స్ తో పాటు దూరదర్శన్ ఛానల్లో ప్రతివారం మహిళల అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాన్ని ఐదేళ్ల పాటు నిర్వహించి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఎన్నో ప్రజా ఉద్యమాల్లో పాల్గొని కొన్నిసార్లు అరెస్టు కూడా అయ్యారు. చర్చా వేదికల్లో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో పాల్గొని ప్రసంగించి దేశ కీర్తి ప్రతిష్టలు పెంచారు. డాక్టర్గా ఉన్న ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటానికి సహకరించింది ఆమె భర్త సౌందర్రాజన్ అనే చెప్పాలి. నువ్వు నీకున్న జ్ఞానానికి, సామాజిక స్పృహకి, హాస్పిటల్కి, వంటింటికి మాత్రమే పరిమితం అయిపోకుండా ఒక గొప్ప నాయకురాలిగా ఎదగాలని నిరంతరం ప్రోత్సహించేవారు. ఆయన ప్రోత్సాహం కారణంగానే ఆమెకు కనీసం వంట నేర్చుకునే అవకాశం కూడా రాలేదు. తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలకి తిరిగి ప్రజలకు ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు చేశారు తమిళసై. ఇక తమిళసై సౌందర్రాజన్ దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. వాళ్లు కూడా తమ తల్లిదండ్రులాగే డాక్టర్లు కావటం విశేషం. తమిళసై రాజకీయాల్లోకి వస్తానన్నప్పుడు ఆమె తల్లి వద్దని వారించగా భర్త మాత్రం ఎంతో ప్రోత్సహించారు. కానీ ఇప్పుడు తమిళసై రాజకీయ ఉన్నతిని చూసి వారి కుటుంబం అంతా ఎంతో గర్వపడుతోంది. ఇక బీజేపీ తరపున ఒక సామాన్య కార్యకర్తగా ఉచితంగా మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూ పేద ప్రజలకు వైద్యం అందిస్తూ రాజకీయాల్లో అడుగుపెట్టిన తమిళసై అంచెలంచెలుగా ఎన్నో ఒడిదుడుకుల్ని తట్టుకుని రాజకీయంగా ఉన్నత స్థానానికి ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీకి సంబంధించిన సౌత్ చెన్నై డిస్ట్రిక్ట్ మెడికల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహించిన తమిళసై రెండు వేల ఒకటిలో మెడికల్ వింగ్ స్టేట్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల ఐదులో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి ఆల్ ఇండియా కో కన్వీనర్గా వ్యవహరించిన తమిళసై రెండు వేల ఏడులో బీజేపీ స్టేట్ జనరల్ సెక్రటరీగా, రెండు వేల పదిలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా, రెండు వేల పదమూడులో ఆల్ ఇండియా బీజేపీ జాతీయ కార్యదర్శిగా వివిధ హోదాల్లో బాధ్యతలు చేపట్టి ఆ పదవులకే వన్నె తెచ్చారు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ వరకు భారత పెట్రోలియం కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా వ్యవహరించారు. మొత్తం ఐదు సార్లు బీజేపీకి ఏమాత్రం బలం లేని తమిళనాడు రాష్ట్రం నుంచి పోటీ చేసిన తమిళసై ఐదు సార్లు కూడా పరాజయం పాలయ్యారు. కానీ కేవలం తన వ్యక్తిగత చరిష్మాతోనే గణనీయమైన సంఖ్యలో ఓట్లు సాధించారు. ఐదు సార్లు ఐదు వేరువేరు నియోజకవర్గాల నుంచి ఆమె పోటీ చేశారు. ఇందులో రెండు సార్లు ఎంపీగా, మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయటం విశేషం. అయితే అన్నిసార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడిపోయినా కూడా బీజేపీ ఆమె నిబద్ధతని, అంకితభావాన్ని, పార్టీ పట్ల ఆమెకున్న చిత్తశుద్ధిని గ్రహించి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఎనిమిదిన ఆమెను తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా నియమించింది. అప్పటికే ఆమె వయస్సు యాభై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. సాధారణంగా గవర్నర్ పదవంటే రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్న రాజకీయ నాయకులకు మాత్రమే ఇస్తారనే ప్రచారం సైతం పక్కన పెట్టి ఆమెను ఆ పదవిలో కూర్చోబెట్టింది బీజేపీ. ముఖ్యంగా తమిళసైకి తెలంగాణ రాష్ట్రానికి ఎంతో ప్రత్యేకమైన అనుబంధం ఉందని చెప్పొచ్చు. దానికి కారణం తెలంగాణ ఏర్పడిన జూన్ రెండవ తారీఖునే ఆమె పుట్టినరోజు కావటం విశేషం. తెలంగాణ గవర్నర్గా తమిళసై వచ్చిన కొత్తలో ఆమెకు తెలంగాణ ప్రభుత్వంతో మంచి సంబంధాలే ఉండేవి. అయితే గవర్నర్ కోటాలో కౌశిక్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవిని సోషల్ సర్వీస్ కేటగిరీలో ఇచ్చే అంశంపై వివాదం ఏర్పడ్డ దగ్గర నుంచి తెలంగాణ ప్రభుత్వం ఆమెను గవర్నర్గా కాకుండా బీజేపీ నాయకురాలిగా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించడమే కాకుండా గవర్నర్ పదవిలో ఉన్న వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి కనీస గౌరవాన్ని కూడా ఇవ్వకుండా ఆ తర్వాత నుంచి జరిగినటువంటి ఇండిపెండెన్స్ డేతో పాటు ఎన్నో అధికారిక కార్యక్రమాలకి గవర్నర్కి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా కనీసం పర్యటనలకి ఎస్పీలని, కలెక్టర్లని, అధికారులను కూడా పంపించకుండా ఉండడంతో దానిపై ఘాటుగా స్పందించారు తమిళసై. నేను అందరినీ ఎంతగానో గౌరవిస్తాను. నా ఇంట్లో పని మనిషిని కూడా నేను మీరు అనే పిలుస్తాను. నాకెవరితోనూ గొడవలు పెట్టుకోవటం నచ్చదు. అదే సమయంలో నేను కూడా అవతల వారి నుంచి అదే రకమైన గౌరవాన్ని ఆశిస్తాను. ఆడవాళ్లు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి, రాష్ట్రాలు, దేశం అభివృద్ధి చెందాలి. ఉన్నదొకటే జీవితం, అది ఏడవటానికి కాదు, ఆనందంగా ఉండటానికి అని వ్యాఖ్యానించి అందరికీ ఎంతో స్ఫూర్తిగా నిలిచారు తమిళసై. ఇక సోషల్ మీడియాలో ఆమె ఎదుర్కొన్నంత ట్రోలింగ్ ఎవరూ ఎదుర్కొని ఉండరేమో. ఆమె రంగు గురించి, ఎత్తు గురించి, రూపం గురించి బాడీ షేమింగ్ చేస్తూ ఎన్నో విధాలుగా ఆమెను అవమానించే ప్రయత్నం చేశారు. కానీ వాటన్నింటికీ తన ఆలోచనలతో, సమయస్ఫూర్తితో తగిన గుణపాఠం చెప్పారు తమిళసై. గవర్నర్ అంటే కేవలం రాజ్భవన్లో ఉండటం మాత్రమే కాదు, ప్రజల హృదయాల్లో కూడా శాశ్వతంగా ఉండిపోవచ్చు అని నిరూపించారు tamilisai soundararajan. ఇక ఇప్పుడు tamilisai soundararajan తమిళనాట ఎన్నికల బరిలో నిలుస్తారనే వార్తలు వెలువడుతున్నాయి. తూత్తుకుడి లేదా విరుదునగర్ నుంచి పోటీ చేయనున్నారని సమాచారం. మరి ఇలాగే ఆమె మరెన్నో గొప్ప పదవులు అలంకరించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ tamilisai soundararajanపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.